గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఈరోజు తీసుకొచ్చినటువంటి టాపిక్ వచ్చేసి మనం లాస్ట్ వీక్లో ప్రాపర్టీ ట్యాక్స్, వాటర్ ఛార్జెస్, ఇలా సీవేజ్ ఛార్జెస్ అని చెప్పేసి, అంటే మున్సిపల్ ట్యాక్సెస్ ఏ విధంగా పే చేసుకోవాలి, హౌస్ ట్యాక్స్లు ఇవన్నీ అనే విషయం అయితే నేను కొన్ని వీడియోస్ చేశాను, ఒక 2-3 వీడియోస్. సో అందులో భాగంగా నాకు వచ్చినటువంటి కామెంట్స్ని బేస్ చేసుకుని ఈ యొక్క వీడియో అండి. సో నాకు వచ్చినటువంటి రెగ్యులర్ కామెంట్స్ మా విలేజ్ సెర్చ్ చేస్తుంటే రావట్లేదు. ఓకే, ఇంకొక విషయం, విలేజెస్లో హౌస్ ట్యాక్స్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ప్రాపర్టీ ట్యాక్స్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, వాటర్ ఛార్జెస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా పే చేసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. సో నేను లాస్ట్ వీక్లో చేసినటువంటి వీడియో ఏంటంటే only for municipal administration services. ఏవైతే మున్సిపల్ ఉంటాయో, మున్సిపల్ కేటగిరీలో ఉన్నటువంటి సిటీస్ ఏవైతే ఉంటాయో అవి మాత్రమే మనకు ఆన్లైన్ సర్వీసెస్ ఎనేబుల్ అండి. సో గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇంతవరకు అయితే ఆన్లైన్ ప్రొసీజర్ అయితే లేదు. సో ఒకప్పుడు ఏంటంటే డిజిటలైజ్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే డిజిటలైజ్లోనే ఉంది కొంత మేరకు డేటా. అంటే అది ఒకప్పుడు ఏదో సర్వే ఒకటి చేశారనమాట రిగార్డింగ్ హౌస్ ట్యాక్స్ అనమాట. అది 2017 అండ్ 18 టైంలో అందరూ ప్రతి ఇంటికి అంటే హౌస్ బై హౌస్ సర్వే చేసుకుంటూ కొలతలు వేసుకుంటూ చేశారు. సో అది నేను కూడా ఒకప్పుడు చేశాను యాజ్ ఏ ఒక వర్కర్ లాగా. సో అక్కడ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అది ఆన్లైన్లో అప్లోడ్ చేశారు. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే దాన్ని అప్లోడ్ చేసిన బేస్ ప్రకారంగా మనకి ట్యాక్సెస్ అయితే డిసైడ్ అయినాయి. సో ఎవరు ఏ ప్రాపర్టీ ఎంత ఎక్స్టెంట్కి ఎంత పే చేయాలనే విషయం అయితే, ఆర్సీసీకి ఎంత, అంటే బిల్డింగ్స్కి ఎంత, హౌస్ మామూలుగా రేకుల షెడ్కి ఎంత, లేదంటే హట్స్కి ఎంత అని చెప్పేసి. ఓకే, సో ఈ పాయింట్ పక్కన పెట్టేద్దాం. ఆన్లైన్ ప్రొసీజర్ అయితే మాత్రం గ్రామీణ ప్రాంతాలకి ఇంకా ఇవ్వలేదు. If in case in ఫ్యూచర్లో ఓకే మేబీ ఏ ఛాన్స్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో అప్పుడు నేను ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేస్తాను. So last video only municipal కేటగిరీలో ఉన్నటువంటి సిటీస్కి, ఓకే, ఆ విలేజెస్కి మాత్రమే నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. సో విలేజెస్కి అయితే మాత్రం ఎలాంటి ఆన్లైన్ ప్రొసీజర్ లేదు. సో మస్ట్ అండ్ షుడ్గా మనం త్రూ ఆఫ్లైన్ త్రూ మనకి పంచాయతీ నుంచి ఒక గుమస్తానో దానికి సంబంధించిన రెస్పెక్టివ్ ఆఫీసర్ వచ్చి మనకి డిమాండ్ నోటీస్ ఇస్తాడు. సో ఎంత పే చేయాలి అని. సో దాన్ని బేస్ చేసుకుని మనం ఆ స్లిప్ తీసుకుని మనం మాన్యువల్గా పే చేస్తే వాళ్ళు మళ్ళీ మనకి వోచర్ ఇస్తారు మనం ఎంత పే చేసామనే విషయం. సో ఇదే అండి. సో ఎవరికైనా ఆన్లైన్ ప్రొసీజర్ అయితే లేదు. సో మస్ట్ అండ్ షుడ్గా మీరు visit to offline and manually. Okay, video అయితే మోస్ట్ ఇన్ఫర్మేటికల్ వీడియో అనమాట. సో చాలామంది అడుగుతున్నారు, సో యూటిలైజ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా షేర్ చేయండి. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి రెగ్యులర్ వీడియోస్ మీకు కావాలి అని అనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీరు నోటిఫికేషన్ అయితే పొందుతారు. ఓకే, ఎనీహౌ thank you అండి. Thank you very much.